అండ్ that ఇంకోటి చెప్పాలి ఏంటంటే, మరి తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఉన్నతమైన చదువులు చదివి పంపించేస్తున్నారు బయట. మరి మీరు ఉన్నతమైన చదువులు చదివించి బయటకు పంపించారు, నేను చూడలేదు, నాకు పెట్టలేదు, నాకు చూసుకోలేదు అంటున్నారు. సో ఇది అని అంటే అందరూ చుట్టూ ఉండేవారు, బిడ్డలు ఉండేవారు.
దూరం.
ఈ రోజు ఏంటంటే స్టాటస్ అంతా బాగా గొప్పగా ఉండాలి, అందరు నలుగురిలో చాలా గొప్పగా ఉండాలి అని ఒక థాట్, ఒక థాట్తో పిల్లల్ని ఉన్నతమైన విద్యను చదివించి ఉన్నతమైన దేశానికి పంపించేస్తున్నారు. ఇంకా వాళ్ళే వస్తారు బ్యాక్, వాళ్ళు వచ్చి మనమే చేస్తాం వాళ్ళకి మళ్ళీ. ముందు మనిషి ఎందుకున్నాడు, దేనికి ఉన్నాడు, ఈ ప్రపంచంలో ఎందుకు వచ్చే ఒక విషయాన్ని ఆలోచించగలిగితే తన ఆలోచన విధానం మారిపోతాడు.
ముఖంలో ముఖంలో.
అంతకుముందు ఉన్నటువంటి సమాజ స్థితి వేరు, ఇప్పుడు ఉన్నటువంటి సమాజ స్థితి వేరు. అదే అంటున్నాను. ఎలా ప్రపంచం దాంట్లో ఉన్నాడు, పుట్టే పెళ్ళయిందా, వివాహం పుట్టాడు, బాబు వీడిని 3.5 సంవత్సరాలు తీసుకొని వెళ్ళి స్కూల్లో పడేయాలి, ఇంకా అక్కడి నుంచి పెట్టుకోవాలి, 10th.